Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అండి, పిల్లలు రోజు స్కూల్కి వాటర్ బాటిల్స్ అనేటివి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా మనం కూడా ఫ్లాస్క్ అనేది యూస్ చేస్తూ ఉంటాము. ఇవి తరచూ యూస్ చేయడం వల్ల ఇవి స్మెల్ అనేటివి వచ్చేస్తూ ఉంటాయండి. ఈజీ వేలో దీనిని ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఇప్పుడైతే చూసేద్దామండి. ఫ్లాస్క్లో ఇంకా బాటిల్లో అయితే మనము ఒక్కొక్క స్పూన్ అయితే షుగర్ యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ కూడా రెండు బాటిల్లో ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకొని ఇంకా బాటిల్స్కి వాటర్ అయితే హాట్ వాటర్ వేసుకోవాలండి. ఒక హాఫ్ బాటిల్ వరకు హాట్ వాటర్ అయితే వేసుకొని బాగా షేక్ చేయాలన్నమాట. వీటిని బాగా ఒక 5 నిమిషాలు షేక్ చేసేసి కాసేపు అలాగే పెట్టేయాలి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మళ్ళీ మనము వాటర్ అన్ని పడేయాలండి. సింక్లో పడేసేసామనుకోండి, బ్యాడ్ స్మెల్ అప్పటికే మనకి సగానికి సగం పోతుంది. అలాగే బాటిల్ కూడా క్లీన్ అవుతుందన్నమాట. ఒక్కొక్కసారి అండి పిల్లలు బాటిల్స్ తీసుకెళ్తూ ఉంటారు కదా స్కూల్కి, అవైతే మూతలు పాచి కట్టేస్తూ ఉంటాయండి. అంతేకాకుండా అడుగును కూడా పాచి అనేది కట్టేస్తూ ఉంటుంది వాటర్ బాటిల్స్కి. అలాంటప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు మనము. ఈజీగా మనకి బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది, అలాగే క్లీన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా బాటిల్స్ని కడిగేసిన తర్వాత ఒక పొడి క్లాత్ పైన అయితే ఈ విధంగా బోల్లిచ్చి పెట్టండి. 5 నిమిషాల తర్వాత మనకైతే వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. ఇంకా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి, బాటిల్స్లో మనకి తెమ్మ అనేది ఉండకూడదు అంటే సిలికాన్ జెల్ అని వస్తుంది కదండి, అదైతే బాటిల్స్లో వేసుకుంటే మనకి తెమ్మ ఉండదు, ఇంకా బ్యాడ్ స్మెల్ కూడా ఉండదన్నమాట. ఆ జెల్ లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా న్యూస్ పేపర్ కూడా పెట్టుకోవచ్చు. న్యూస్ పేపర్ కూడా తెమ్మని అబ్జర్వ్ చేసుకుంటుంది, అలాగే బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా చేస్తుంది అనమాట. ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. తరచూ మనం వాటర్ బాటిల్స్ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి. ఇప్పుడు ఒకటే ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లోకి ఒక్క స్పూన్ వచ్చేసి షుగరు, ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్, అలాగే ఈస్ట్ అయితే కొంచెం వేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇంట్లో మనకి ఎక్కువ ఎక్కడైతే బొద్దింకలు అనేటివి వస్తూ ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ బౌల్ పెట్టడం వల్ల బొద్దింకలు అనేటివి ఆ దరిదాపుల్లోకి రానే రావండి. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, షూలో మనకి ఇలాంటి ప్యాడ్ అనేది ఒకటి ఉంటుంది కదండి. ఇది ఒక్కొక్కసారి విరిగిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి బాగా చిన్నగా కూడా అయిపోతుంది అనమాట. ఇది మంచిగా ఉన్నప్పుడే మనము దీనికి ఒక సాక్స్ అనేది తొడుక్కున్నాం అనుకోండి, ఈ ప్యాడ్ అనేది మనకి ఎక్కువ రోజులు మన్నిక వస్తుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏదైనా యూజ్ చేయని సాక్స్ ఒకటి ఆ ప్యాడ్కి తొడుక్కోవడం వల్ల కొత్త షూ ఏదైనా మనం తీసుకున్నప్పుడు లోపల కరుస్తున్నాయి అనుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు కూడా మనము ఈ విధంగా సాక్స్ అనేది ఈ ప్యాడ్కి తొడుక్కొని పెట్టుకున్నాం అనుకోండి, కంఫర్ట్గా సాఫ్ట్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. ఈ టిప్ కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనము తరచూ జడకి రబ్బర్ బ్యాండ్స్ అనేటివి వేసుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువ రోజులు వేసుకోగా ఆ రబ్బర్ బ్యాండ్ అనేది మనకి సాగిపోతుందన్నమాట. చూడండి ఎంతో చిన్నగా ఉంటుందో కదా రబ్బర్ బ్యాండ్, అది చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. నేను కొత్త రబ్బర్ బ్యాండ్కి నా జడకున్న రబ్బర్ బ్యాండ్కి మీకు తేడా చూపించి మళ్ళీ అలాగే చేసి అయితే చూపిస్తానండి. ఇటు సైడ్ ఉన్నదైతే కొత్తదన్నమాట, అటు సైడ్ ఉన్నది నేను వేసుకున్నది. చూడండి ఎంతలా సాగిపోయిందో. ఇది మనకి యథావిధిగా కొత్తది ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉండడానికి మనం చేయాల్సిన టిప్ వచ్చేసండి, ఒక గ్లాస్లో ఈ రబ్బర్ బ్యాండ్ వేసుకొని హాట్ వాటర్ వేసుకోవాలండి. బాగా వేడిగా ఉన్న హాట్ వాటర్ వేసుకొని ఈ బ్యాండ్ని మనము ఒక 5-10 నిమిషాలు అలాగే వదిలేయాలండి. ఇదే విధంగా వదిలేసిన తర్వాత ఇప్పుడైతే మనము ఆ బ్యాండ్ని వాటర్లో నుంచి తీయాలన్నమాట. ఇప్పుడు నేను మళ్ళీ మీకు కొత్త బ్యాండ్కి ఈ బ్యాండ్కి డిఫరెన్స్ అనేది చూపిస్తానండి. చూడండి, రెండు ఒకేలా ఉన్నాయి కదా, అసలు మిరాకిల్లా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి రెండు జుట్లకి ఇలా రబ్బర్ బ్యాండ్లు వేసి వేసి సాగిపోయి మళ్ళీ ఇవి పడేయాల్సి వస్తుంది. అలా చేయకుండా ఈ విధంగా వాటర్లో వేసి మళ్ళీ చిన్నవి చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, పిల్లలు సోఫాస్లో మనకి ఏదంటే అది తినేసి పడేస్తూ ఉంటారండి. ఇది ఒక్కొక్కసారి సోఫా లోపలికి కూడా వెళ్ళిపోతుందన్నమాట. దీన్ని మనం క్లీన్ చేయడానికి ఏవేవో మిషన్లు అనేటివి వచ్చేసాయి కదండి. అలా మన ఇంట్లో ఉన్న ఒక మిషన్తోనే ఈజీగా మనము దీనిని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. దానికి ముఖ్యంగా కావాల్సింది హెయిర్ డ్రయ్యరు, బాగా పలచగా ఉన్న ఒక సాక్స్ అండి. పలచగా ఉన్న సాక్స్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే నెట్టెడ్లా ఉన్న క్లాత్ కూడా ఏదైనా తీసుకోవచ్చండి. తీసుకున్న తర్వాత హెయిర్ డ్రయ్యరు బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ మనము ఆ పలచగా ఉన్న సాక్స్ని తొడిగేయాలి. ఈ విధంగా సాక్స్ తొడిగిన పైన వచ్చేసి బాటిల్ని మనము మూతి ఉండేలాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని దానికి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చేతితో అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు డస్ట్ అంతా మనము హెయిర్ డ్రయర్ని అంటే స్టార్ట్ చేయాలండి. ఆ ప్లగ్లో పెట్టుకొని ఆన్ చేసుకోవాలన్నమాట. ఆన్ చేసుకొని ఈ విధంగా పెట్టుకుంటే చాలు. చూడండి, డస్ట్ అంతా ఈ విధంగా మనకి ఆ బాటిల్ లోపలికి వచ్చేస్తుంది అనమాట. మీరు చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా మనకి ఆ డస్ట్ అంతా ఆ బాటిల్లోకి వచ్చేస్తుంది. ఆ డస్ట్ ఎంత కలెక్ట్ అయింది ఏంటి అనేది కూడా నేను మళ్ళీ మీకు లాస్ట్లో అయితే చూపిస్తానండి. చూసారు కదండి, ఈ విధంగా మనము సోఫా పైన ఉన్న డస్టే కానీ ఏదైనా సరే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా క్లీన్ చేయడానికి వేల వేలు పెట్టి మిషన్స్ అయితే కొననవసరం లేదండి. ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఈ టిప్ కానీ నచ్చితే మీ friends and family members share చేయండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఆ డస్ట్ అంతా బాటిల్ లోపలికి వచ్చేస్తూ ఉందో. ఇప్పుడైతే నేను మీకు చూపిస్తానండి ఎంత డస్ట్ మనకి వచ్చింది ఏంటి అని. చూసారు కదా, ఇక్కడ మనము పిల్లలు ఒక్కొక్కసారి మనం ఎంత చెప్పినా కూడా వినరండి. వాళ్ళు బొరుగులు కానీ ఇలా ఈ స్నాక్స్ ఏదైనా సరే పడేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ విధంగా చేయండి, సోఫా క్లీన్గా ఉంటుంది. మరొక టిప్ వచ్చేసండి, ఇలాంటి ఆయిల్ బాటిల్స్ ఈ మధ్య తరచు అందరూ ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారండి. ట్రెండింగ్లోకి వచ్చేసిందనమాట ఇలాంటి వాటర్ బాటిల్స్ని. అలాగే వీటిని క్లీన్ చేయడం కూడా కొంచెం కష్టంగా కొంచెం ఇష్టంగాను అనుకుంటే ఈజీగా మనము ఇలాంటి చిట్కాలతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఫస్ట్ బాటిల్ లోపలికి మనమైతే బియ్యం వేసుకోవాలండి. బియ్యం యాడ్ చేసిన తర్వాత వెనిగర్ కూడా కొంచెము యాడ్ చేయాలన్నమాట. దాని తర్వాత ఏమో హాట్ వాటరు ఒక గ్లాస్ వరకు ఈ బాటిల్ లోపల వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బాటిల్కి మూత పెట్టేసి ఈ బాటిల్ని అయితే బాగా షేక్ చేయాలండి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు అలా షేక్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఇంకా మనము వెనిగర్ ఇది వేసాం కదండి బాటిల్ లోపల, అలాగే ఆయిలీగా ఉంటుంది కదండి, ఆ ఆయిలీనెస్ కూడా తీసేస్తుంది. అలాగే మనము ఈ వాటర్ని మనము సింక్లో పోసేటప్పుడు ఏదైనా టీ వడగట్టే గరిట పెట్టుకొని ఆ బియ్యాన్ని అనేది వేసుకోండి. లేకపోతే బియ్యం అంతా సింక్లోకి వెళ్ళి సింక్ బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని తర్వాత అండి మళ్ళీ మనము బాటిల్ లోపల విమ్ లిక్విడ్, హాట్ వాటర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలాంటి బ్రష్తో అయితే మనము ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలండి ఒక 2-3 నిమిషాలు. ఇప్పుడు అదే నీళ్ళతో మనము బయట వైపు కూడా క్లీన్ చేసుకోవాలండి. బయట వైపు కూడా ఏదైనా ఆయిలీనెస్, జిడ్డు జిడ్డుగా ఉండడము, బంక పట్టడము ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. ఇందులో మనము హాట్ వాటర్ ఇంకా విమ్ లిక్విడ్ వేసాం కాబట్టి ఆ బాటిల్ పైన ఉన్న జిడ్డునంతా క్లీన్ చేసేస్తుంది. ఇంకా నేనైతే క్లీన్ చేసేసుకొని మంచినీళ్ళతో అయితే వాష్ చేసేసానండి. చేసుకున్న తర్వాత బాటిల్ అయితే ఈ విధంగా చాలా క్లీన్గా బాగుందనమాట. ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా అనిపిస్తాయి. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఫస్ట్ మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లోకి ఒక పెద్ద స్పూన్ అయితే గోధుమ పిండి వేసుకోవాలండి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత వంట సోడా ఒక స్పూన్ వేయాలి. మళ్ళీ ఇప్పుడు నిమ్మ ఉప్పు ఉంటుంది కదండి, ఆ నిమ్మ ఉప్పు కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత సర్ఫ్ కూడా ఒక స్పూన్ వేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదైతే మనకి పీతాంబరిలాగా యూజ్ అవుతుందండి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఫుడ్ కలర్ లేకపోవడం వల్ల నేను ఇవన్నీ వేసి ఈ విధంగా హోమ్ మేడ్ పీతాంబరి అనేది చేశానండి. ఇప్పుడు మీకు ఈ రాగి పాత్రని క్లీన్ చేసి చూపిస్తానండి, ఎంత తలతల మెరిసిపోతూ ఉందో. ఫస్ట్ అయితే ఈ చిన్న చెంబుని చూడండి ఎంత మురికిగా ఉందో. దీనిపైన అయితే నేను పౌడర్ వేసుకున్నాను. పౌడర్ వేసుకొని ఇప్పుడైతే చేత్తో దీనిని బాగా మనము నార్మల్గా ఏ విధంగా క్లీన్ చేసుకుంటామో అదే విధంగా అయితే క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో వాష్ చేసేసిన తర్వాత ఈ చిన్న చెంబు ఎంత క్లీన్గా వచ్చిందో ఇప్పుడైతే చూద్దామండి. చూడండి ఎంత మెరుస్తూ ఉందో. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.